సార్ గారిని మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలా మెచ్చుకొని మిగతా జిల్లాల డీడీలను కూడా ఆ విధంగా కలెక్టర్ గారిని అప్రోచ్ కమ్మని చెప్పారు.
చేశారు సార్. అలాగే మలేరియా జరుగుతుంది. మలేరియా ఆఫీసర్ అంటే లాస్ట్ సమ్మర్లో స్ప్రేయింగ్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేశారు సార్. అలాగే ఫీవర్ సర్వే అయితే జరుగుతుంది సార్.
ఇదే కాకుండా మన ఎనిమిది వేల ఎనిమిది వేల మూడు వందల ఎనభై నాలుగు మంది పిల్లలకు సారు Insurance కూడా చేయించారు.
ఫీవర్ కేసెస్ వస్తే అక్కడే క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాం సార్. అలాగే, thank you sir.
అదన్ అది సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏమడిగినా కూడా ఈ సంక్షేమ శాఖకు సారు తమ
ఇది అంటే I think child care institutions cover అవ్వలేదు అనుకుంటున్నాను. I think only
అంటే మావి
వంతు సహాయాన్ని
అన్నీ అవే వస్తున్నాయి,
మాకు.
ఎప్పుడూ ముందుండి అందిస్తున్నారని మీకు వచ్చి కొత్తగా వచ్చిన సభ్యులకు నేను నా వెల్ఫేర్ తరఫున నేను తెలియజేసుకుంటున్నాను sir.
అర్థమైంది. ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి అమ్మా, మీ మీ కంట్రోల్లో ఉన్న చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కదా, రఫ్లీ ఎన్ని ఇచ్చాం మనం?
Thank you very much sir. Thank you sir.
Twenty seven. So ఆ ట్వంటీ సెవెన్ కూడా ఒకసారి విజిట్ చేయించండి.
Madam, and one more point, అంటే ఆల్రెడీ నిన్న టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి అందరికీ డిస్కస్ చేసాము Monday.
ఓకే, చేయించండి.
So each and every hostel and residential education ఇన్స్టిట్యూషన్స్కి ఒక principal engineer and special officer designate చేసాము. So by twenty seventh evening I want this, మీరు ఫాలో అప్ చేయండి డిఆర్ఓతో. సో ఆల్రెడీ ఒక చెక్ లిస్ట్ పెట్టాము, total each drinking water, electricity, all infra issues అన్నీ కూడా. సో అందులో డ్రైనేజ్ ఎలా ఉంది, కాంపౌండ్ వాల్ ఉందా లేదా, లైటింగ్ ఉందా లేదా. సో అది ట్వంటీ సెవెంత్ కల్లా మీరు అన్ని విజిట్ చేసి ఆ కన్సర్న్ ఆఫీసర్స్ సబ్మిట్ చేయండి. ఆనరబుల్ సీఎం గారు క్లియర్గా చెప్పారు. సో వన్స్ మనం జిల్లా నుంచి కాంప్రహెన్సివ్ ప్రపోజల్స్ పంపిస్తే దాన్ని బట్టి మనకు శాంక్షన్స్ వస్తాయి, వర్క్స్ టేకప్ చేయొచ్చు. So by this month end అది కంపైల్ చేసి will send report to secretary social welfare. అది అది కంపైల్ చేయాలి. అండ్ వన్ మోర్ థింగ్, అందులో which I have observed, అంటే ఎక్కడెక్కడైతే కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో అన్యూటిలైజ్డ్ ఇన్ఫ్రా చాలా ఉంది. And I think for example Mummidivaram స్కూల్లో అక్కడ డీజిల్ జనరేటర్ జస్ట్ ఊరికి ఆ ఖాళీ.